సనాతన ధర్మము అంటే మానవత్వమే. ఇంటిని, వంటిని, అన్నింటినీ కూడా ఎప్పుడూ శుద్ధంగా ఉంచుకోవడం, సంస్కారవంతంగా ఉండడం, నీ చుట్టూ ఉండేటువంటి ప్రపంచానికి నువ్వు సేవ చేయడం, పర్యావరణాన్ని పరిరక్షించడం. నీ ఇంటి ముందు కసువు కూర్చి పక్కింటి ముందు పోయటం కాదు, లేదా రోజుకి ఒక వంద క్యారీ బ్యాగులు తీసుకొని వచ్చి లోకంలో వేయడం కాదు. మా గురుదేవులు అనేవారు, నాలుగు లైట్లు వేస్తే నెలకి రెండు వందలు కనీసం కరెంటు బిల్లు కట్టాలి. భగవంతుడు సూర్యుడు అనేటువంటి దీపాన్ని వెలిగించాడు. ఆ దీపానికి మనం వెలగట్టవలసి వస్తే, అద్దె కట్టవలసి వస్తే కరెంటు బిల్లు కట్టినట్లుగా సూర్యుడు అనేటువంటి వెలుతురికి మనం వెలగట్టవలసి వస్తే జీవితాంతం నువ్వు సంపాదించింది ఆ వెలుతురికి సరిపోతుందా? సరిపోతుందా? ఒక రోజు ప్రయాణం చేస్తే నాలుగైదు బాటిళ్ళు వాటర్ నీళ్లు తాగుతున్నాము, వంద రూపాయలు ఖర్చు పెడుతున్నాము. దీంట్లో ఒక చుక్క కూడా మీకు అమ్మిన వాడు సృష్టించిన నీరు కాదు, ఈ ప్రకృతిలో ఉన్నటువంటి నీరునే శుద్ధీకరించి ఆ బాటిల్లో నింపి మీకు అమ్ముతూ ఉన్నాడు. ఒక లీటర్ ఇరవై రూపాయలు ఖర్చు పెడితే తాగడానికి, తుడవడానికి, వండడానికి, వార్చడానికి మీరు వాడేటువంటి నీటికంతా వెలగట్టవలసి వస్తే మీ జీవితకాలం సంపాదన మీరు వాడే నీటికి సరిపోతుందా? సరిపోదు. కరోనా కాలంలో మనం చూసాం, వెంటిలేటర్ దొరకకపోతే మనం ఎమ్మెల్యే చేత ఫోన్ చేయించాం, ఎంపీ చేత ఫోన్ చేయించాం, అవకాశం ఉన్న వాళ్ళు మంత్రి చేత ఫోన్ చేయించారు, ఇంకా అవకాశం ఉన్న వాళ్ళు ముఖ్యమంత్రి చేత ఫోన్ చేయించారు. ఎన్ని ఫోన్లు చేసినా అక్కడ రోజుకి యాభై వేల నుండి ఐదు లక్షల వరకు వెంటిలేషన్కి ఛార్జ్ చేసినటువంటి హాస్పిటల్స్ ఉన్నాయి. గాలి ప్రకృతిలో గాలిని శుద్ధీకరించి అందించినటువంటి దానికి రోజుకి యాభై వేల నుండి లక్షల్లో బిల్లు వేశారు. రోజు నువ్వు పీల్చేటువంటి గాలికి, స్వచ్ఛమైనటువంటి గాలికి ఎంత పెడితే, ఎంత ఖర్చు పెడితే, ఎన్ని జన్మల సంపాదన పోస్తే నీ గాలికి నువ్వు వెలగట్టగలవు. అందుకే ఈ ధర్మం ఏం చెప్తుందంటే గాలిని భగవత్ స్వరూపంగా చూస్తుంది, నేలని భగవత్ స్వరూపంగా చూస్తుంది, నీటిని భగవత్ స్వరూపంగా చూస్తుంది, అగ్నిని భగవత్ స్వరూపంగా చూస్తుంది, ప్రకృతినే భగవత్ స్వరూపంగా చూస్తుంది, ప్రకృతిని ఆరాధిస్తుంది, ప్రకృతిని పరిరక్షించాలి అని పదే పదే బోధిస్తుంది. వేసేటప్పుడు వేప కావచ్చు, పీకేటప్పుడు పోలేరమ్మా. చెట్టుని ఎలా అంటే అలా పీకేది కాదు ఈ సంస్కృతి. చెట్టుని పరిరక్షించమని చెట్టుని, గుట్టని, పుట్టని పూజించినటువంటి సంస్కృతి. మనం నిజమైనటువంటి హిందువుగా ఉంటే ప్రపంచమంతా కూడా, పర్యావరణమంతా కూడా అద్భుతంగా బ్రతుకుతుంది.